प्रेक्षकल नमस्माजलि शुक्ला विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वन झर्विघ्नोप्त अगज आनन पद्मा गजानन महिश अनेकदंतं द कदम तम उपास महे हे कदम तम उपास महे ह्रीं कारासन गर्भिताम कलाम विभ्रतीम सौवन्नाम भरा धारिणी वरसुधा दाउताम त्रिनेत्रोज्वलाम वंदे पुस्तक పాసమాంకు ప్రభుషి త్రిపురా పరాత్పరక్ర సంహారిణి ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ మనం ఇప్పుడు జూలై నెల మాస్ ఫలితాలు చెప్పుకుంటున్నాం తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం ఇది చాలా ముఖ్యమైన మాసం అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారు ఒక్కొక్క అమ్మవారు చొప్పున ఈ బోనాలు జరుగుతాయి ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి ఈ నెల అంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్ని పూజలన్నీ జాతరలన్నీ చాలా బాగా చేస్తారు అందువల్ల ఆషాఢ మాసం అనేది చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము అందులో ఇది వారాహి నవరాత్రి గుప్త నవరాత్రులు అంటారు ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంక వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం భాద్రపదం గణపతిది ఆశ్వీ అమ్మవారిది మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము తర్వాత దీపావళి ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు చాలా బాగా ఉంటుంది కూడా ఈ నాలుగో తొమ్మిదో తారీఖున గురుమౌర్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది జూన్ పదిని మొదలైంది ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌర్యం త్యాగం అయిపోతుంది అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలుంటాయి శుభకార్యాలు చేసుకోవచ్చు అనమాట తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు గురు పూజోత్సవాన్ని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమినే తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఆ ఇరవై జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు పుట్టకెళ్లి పాలు పోయడము నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము ఆ రోజు ఉపవాసం ఉండడము ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాము తదుపరి రాశి మిథున రాశి మిథున రాశిలో మొగసిరు మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వసు ఒక పాదం ఉంటాయి ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి మిథున్ రాశికి అధిపతి బుధుడు మిథున్ రాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో గురు సంచారం జరుగుతోంది కర్కాటకంలో బుధుడు ఉన్నాడు సింహంలో కేతువు కుజుడు ఉన్నారు కుంభంలో రాహు ఉన్నారు మేనంలో శని ఉన్నారు వ్యయంలో అంటే విషభంలో శుక్రుడు ఉన్నారు ఈ లగ్నంలోనే గురు రావులు ఉన్నారు కనుక వీళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు తృతీయంలో కుజకేతులు కొంచెం చాలా ఇబ్బంది పెట్టే రకం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి అందుకల్ల మీరు సో మీ సోదరుల మీ కంటే చిన్నవారి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి కుజుడు ఆ యుద్ధాలకి యాక్సిడెంట్స్కి రక్తానికి భూతగాదాలకి అన్నింటికీ కారకుడు అందువల్ల ఈ తృతీయంలో అంటే తృతీయం అంటే మీకంటే చిన్నవాళ్ళు మీ ఈ మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ కొంచెం మీకంటే చిన్నవాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇంకా ఈ రాశి వారికి ఈ నెల ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆదాయం బాగుంటుంది మీరు ఏ రకమైన వ్యాపారం చేసినా ఆ వ్యాపారం నుంచి మీకు వచ్చేటటువంటి ఆదాయం చాలా బాగుంటుంది పుణ్య కార్యాల మీద డబ్బు ఇచ్చి ఎక్కువగా ఖర్చు చేస్తారు ఈ నెలలో మీరు ఎలాగో ఈ నెలలో మనకి బోనాలు వస్తున్నాయి అమ్మవారు వారాయణవరాత్రులు వస్తున్నాయి బోనాలు అంటే తప్పకుండా మనం దైవానికి పూజ చేసాం అన్ని కార్యక్రమాలు చేస్తాం కనుక ఈ పుణ్య కార్యాలకు చేసిన ఖర్చు మీకు ఒకటికి ప పదింతలయ్యి అమ్మవారు మళ్ళీ మీకు ఇస్తుంది అందువల్ల ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారికి పూజకు కావాల్సినటువంటి సంరాలన్నీ దానం చేయడము లేకపోతే అమ్మవారికి చీరలు పెట్టడం ఇట్లాంటి పనులన్నీ ఈ నెలలో మీరు చేస్తే చాలా బాగుంటుంది కొత్త కొత్త వస్తువులు కొంటారు మీకు ఏవైనా వస్తువులు పోయి ఉండి ఉంటాయి కనుక ఈ మాసంలో మీకు అవి దొరికే అవకాశం ఉంది అందువల్ల కొంచెం జాగ్రత్తగా వెతుక్కోండి ఇంకా కొత్త కొత్త ఒప్పందాలు చేసుకుంటారు మీరు ఇప్పటి వరకు లేని ఒప్పందాలు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి మీ ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని మీరే సమన్ చక్కగా మాట్లాడుకుని చాలా తెలివితేటలతో సమన్వయం చేసుకోగలుగుతారు మీకు సహనం మాత్రం కొంచెం చాలా అవసరం ఇక విద్యార్థుల విషయంలో విద్యార్థులకు బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు లేవు వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంటుంది ఎందుకంటే పంటలు ఇప్పుడు రెండో పంట వస్తుంది కదా అందువల్ల వ్యవసాయదారు బాగుంటుంది కొంచెం కుటుంబంలో కార్యక్రమాలన్నీ చక్కగా చేసుకుంటారు కుటుంబ సభ్యులందరూ సంతోషంగా సుఖంగా ఉంటారు ఈ నెలలో వారాహి నవరాత్రులు వస్తున్నాయి కనుక అమ్మవారికి ఆనవాయితీ నుండి వారాహి నవరాత్రి చేసుకునే వాళ్ళకి పర్వాలేదు ఒకవేళ ఆనవాయితీ లేకపోతే ఈ తొమ్మిది రోజులు కనీసం లలితాదేవి సహ సహస్రమో అష్టోత్తరమో పూజ చేసి ఒక పాలు పండుగ నైవేద్య పెట్టడము అమ్మవారి బోనాలు చక్కగా చేసుకోవడము ఈ రాశి వారికి చెప్పదగ్గ పరిహార మార్గాలు